Hi everyone, welcome back to our channel Srigiri Arts, our mehndiclasses Day nine. ఈరోజు వీడియోలో మనం చాలా క్యూట్గా ఉండే, సింపుల్గా ఉండే ఎలిగెంట్ డిజైన్స్ అంటే ఎంగేజ్మెంట్ డిజైన్స్ని అయితే చూ చూడబోతున్నాం ఈ వీడియోలో. ఈ డిజైన్స్ అనేవి సింపుల్గా ఎలా డ్రా చేయాలి, వాటి యొక్క మీనింగ్ ఏంటి అనేది మాత్రం ఈ వీడియోలో అయితే క్లియర్గా అయితే నేను ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తున్నాను. ఈ డిజైన్ స్పెషల్లీ బిగినర్స్కి మాత్రం పర్ఫెక్ట్గా అయితే ఉంటాయి. ఈ డిజైన్స్ని సూపర్గా మీనింగ్ఫుల్గా ఉండే విధంగా కూడా నేనైతే కొన్ని మీనింగ్ఫుల్ వర్డ్స్ని అయితే డ్రా చేసి అయితే మీకు చూపించాను. ఇలాంటివి మనం ఎంగేజ్మెంట్ డిజైన్స్లో యూస్ చేస్తే మాత్రం లుక్ మాత్రం చాలా హైలైట్గా అయితే ఉంటుంది. ఫస్ట్ యూస్ చేసిన డిజైన్లో ఫర్ ఎవర్ అనే డిజైన్లో ఇది లవ్ అనేది రిప్రజెంట్ చేస్తుంది. ఈ డిజైన్ మాత్రం బ్రైడల్కి ఫింగర్స్ దగ్గర వేస్తే మాత్రం లుక్ చాలా బాగుంటుంది. మీరు నేను చెప్పే డిజైన్స్లో మీరు అబ్జర్వ్ చేయాల్సింది ఏ డిజైన్ ఎక్కడ వేస్తే బాగుంటుంది అనేది నేను అది చెప్తున్నాను. అది ఎక్కడ అనేది మీరు అబ్జర్వ్ అయితే చేయాలి. సెకండ్ డిజైన్లో ఎంగేజ్మెంట్ రింగ్స్ని అయితే డ్రా చేశాను. ఇవి అసలు ఈ రింగ్స్ ఏంటంటే మ్యారేజ్ కమిట్మెంట్ని అయితే రిప్రజెంట్ అయితే చేస్తాయి. ఇవి స్మాల్ సైజులో డ్రా చేసినా కూడా లుక్ మాత్రం చాలా హైలైట్గా అయితే ఉంటుంది. చూడడానికి చాలా క్లాసీగా అయితే ఉంటాయి. మెహందీ బిగినర్స్ కూడా డ్రా చేయడానికి మాత్రం చాలా పర్ఫెక్ట్ అని అయితే చెప్పవచ్చు. థర్డ్ గీసిన డిజైన్ ఏమిటంటే ఎంగేజ్డ్. ఈ డిజైన్ మాత్రం చాలా వెరీ ఎలిగెంట్ అని అయితే చెప్పవచ్చు. ఇప్పుడు నెక్స్ట్ నేను లవ్ హ్యాంగింగ్ అయితే డ్రా.